ఆనాడు దావీదు ఉన్న రోజుల్లో దేవుడు వచ్చేస్తాడు అనే ఆలోచన లేదు, అందుకొరకు కావలసిన సిద్ధపాటు లేదు. కానీ మనకు ఆ ఆలోచన ఉంది, మనకు ఆ నిరీక్షణ ఉంది. ఏ రీతిగా యేసుక్రీస్తు మరణించి సమాధిని గెలిచి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడో, ఆ యేసు వాగ్దానం చేశాడు. ఏమని? నేను ఎలా వెళుతున్నానో అలాగే ఒకరోజు తిరిగి వస్తా, కన్ను రెప్ప పాటులో. అంటే అర్థం తెలుసా? అయిపోయింది అంతే. ఆయన రావడం వెళ్ళిపోవడం జరిగిపోతుంది. కన్ను రెప్ప పాటులో యేసుక్రీస్తు మధ్యాకాశంలో ప్రత్యక్షం కావడం, తనను విశ్వసించిన వారందరూ కూడా ఆయన మధ్యాకాశంలో కలుసుకోవడం, ఆయనతో పాటు పరలోకానికి వెళ్ళిపోవడం. ఎంతసేపట? ఒక గంట సేపా? కనురెప్పపాటు. మూడు విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు, జాగ్రత్తగా ఉందాం. ఎప్పుడు యేసయ్య వస్తాడో తెలియదు, జాగ్రత్తగా ఉందాం. మన శత్రువు చెప్పండి ఎవరు? మీ ఆవిడ, మీ ఆయన, సైతాను. జాగ్రత్తగా ఉందాం. మూడు విషయాల్లో జాగ్రత్త. ఎప్పుడు పోతామో తెలియదు, జాగ్రత్తగా ఉందాం. ఎప్పుడు యేసయ్య వస్తాడో తెలియదు, జాగ్రత్తగా ఉందాం. ఎప్పుడు సైతాన్ని వచ్చి నిన్ను శోధించి లోపరుచుకుంటాడో తెలియదు, జాగ్రత్తగా ఉందాం. దావీదు ఆ సింహాసనం ఎక్కి ఆ మిద్దె మీదకి వెళ్ళడానికి సుమారు 50 సంవత్సరాలు పట్టింది. ఎన్ని సంవత్సరాలు? 50 సంవత్సరాలు. ఆ మిద్దె మీద నుంచి కిందకి పడేయడానికి సైతానికి ఎంతసేపు పట్టింది చెప్పండి? ఒక రాత్రి. అనగా నీ జీవితంలో నీ కుటుంబాన్ని కట్టుకునే విషయం కావచ్చు, నీ బిడ్డలను పెంచే విషయం కావచ్చు, లేదా నువ్వు సేవ నిర్మించుకునే విషయం కావచ్చు, సాక్ష్యాన్ని కాపాడుకునే విషయం కావచ్చు. అలా కాపాడుకోవడానికి, నీ కుటుంబాన్ని ఈరోజు ఈ స్థితికి తీసుకురావడానికి ఎంత కష్టపడ్డావు, ఎంత అల్లాడిపోయావు. నీ బిడ్డలను కని పెంచి పెద్ద చేసి వాళ్ళని ఈరోజు పెళ్ళిడికి తీసుకొచ్చి వాళ్ళకి జాబులు ఇప్పించడానికి ఎంత కష్టపడ్డావు. కానీ కుటుంబం కూలిపోవడానికి క్షణం చాలు. మనిషి సృష్టించుకుంటున్న ఒక అర్థం పర్థం లేనటువంటి హావభావాలతో, ఆకర్షణలతో మీ జీవితాన్ని నాశనం చేసేసుకుంటే, కంటికి రెప్పగా కని పెంచి పెద్ద చేసిన అమ్మ నాన్న వారి కలలన్నీ ఏమవుతాయో ఒకసారి ఆలోచించండి. ఒక్కసారి సైతానికి అవకాశం ఇస్తే చాలు. తమ్ముడు వింటున్నావా, చెల్లి వింటున్నావా? ఒక్కసారి సైతానికి అవకాశం ఇస్తే చాలు, నీ జీవితం నాశనం చేసి పడేస్తాడు. దేవుడు దావీదుకు రాజ్యాన్ని ఇచ్చాడు, రాజ్యాన్ని పరిపాలించమన్నాడు, రాజ్యాన్ని భద్రపరుచుకోమన్నాడు. దేవుడిచ్చిన బాధ్యతను దావీదు ఉల్లంఘించాడు. దేవుడు చెప్పింది ఏమిటి? రాజ్యాన్ని కాపాడుకో, నీ చేతిలో రాజ్యాన్ని పెడుతున్నా. దేవుడు దావీదుకు బాధ్యతనిచ్చాడు. ఈ దేశం అంతటినీ కూడా జాగ్రత్తగా కాపాడుకో, సంరక్షించుకో అని చెప్పి లక్షల మంది ప్రజలను తన చేతిలో పెట్టాడు. దేవుడిచ్చిన పని, దేవుడిచ్చినటువంటి బాధ్యత, దేవుని యొక్క చిత్తం ఏమిటి? దేవుని చిత్తం ఇశ్రాయేలు ప్రజలను కాపాడుకోవడం దేవుని చిత్తం. ఇశ్రాయేలు ప్రజలను భద్రపరచడం దేవుని చిత్తం. రాజుగా తన బాధ్యతలు నిర్వర్తించడం దేవుని చిత్తం. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. దేవుడు ఇచ్చిన పనిని, దేవుడిచ్చినటువంటి బాధ్యతను, దేవుని యొక్క చిత్తాన్ని గనుక దావీదు చేసి ఉంటే ఈ పాపంలో పడేవాడా? అర్థమవుతుందా మీకేమైనా? మన జీవితంలో ఎప్పుడు పాపంలో పడతామో తెలుసా? ఎప్పుడు దేవుని చిత్తానికి విరుద్ధంగా చేస్తామో అప్పుడే పాపంలో పడతాం. ఎప్పుడైతే మన బాధ్యతలు మనం మర్చిపోతామో అప్పుడే పాపంలో పడతాం. భర్తగా నీ బాధ్యత ఏమిటి? కష్టపడాలి. ఇంటిని పోషించాల్సిన బాధ్యత భర్తగా నీ మీదే ఉంది. భర్తలు వింటున్నారా? కుటుంబాన్ని పోషించవలసిన బాధ్యత నీ మీద ఉంది. కుటుంబాన్ని కట్టుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. కుటుంబాన్ని పోషించవలసిన బాధ్యత కలిగినటువంటి భర్తగా, బాధ్యత కలిగిన తండ్రిగా నువ్వు ఉద్యోగంలో జీతం వచ్చినప్పుడు ఆ జీతాన్ని తీసుకొచ్చి దేనికోసం ఖర్చు చేయాలో చెప్పండి? కుటుంబ పోషణ కోసం ఖర్చు చేయాలి. అది దేవునికి ఇచ్చిన బాధ్యత. ఇప్పుడు నువ్వు బాధ్యత నిర్వర్తించినట్లయితే నీ తండ్రిగా, భర్తగా నువ్వు కలిగి ఉన్నటువంటి ఆ బాధ్యతను చక్కగా నిర్వర్తిస్తే అది బాధ్యతాయుతమైన జీవితం అవుతుంది. భార్యగా నువ్వు నీ ఇంటిని చక్కబెట్టుకోవాలి. భర్త కష్టపడి తీసుకొచ్చి ఇచ్చిన జీతాన్ని ఇల్లు చక్కబెట్టుకోవడానికి, ఇల్లు నడిపించడానికి చక్కగా నువ్వు ఖర్చు చేయాలి. బిడ్డలను దేవుని యందు ప్రేమతోనూ ప్రార్థనతోనూ పెంచాల్సిన బాధ్యత తల్లిగా నీ చేతుల్లో ఉంది. బిడ్డలేమో సెల్ ఫోన్లో బిజీగా ఉంటే నువ్వేమో టీవీ చూసుకుంటూ బిజీగా ఉన్నట్లయితే జరుగుతుంది ఏమిటి? దేవుని యొక్క చిత్తం వాడు జరుగుతుందా? దేవుని యొక్క ఉద్దేశం వాడు జరుగుతుందా? తల్లిగా నీ బిడ్డల పట్ల బాధ్యత కలిగి వారిని ప్రేమతోనూ పరిశుద్ధతతోనూ ప్రార్థనతోనూ పెంచవలసిన తల్లివైన నువ్వు ప్రార్థన పక్కన పెట్టేసి, పరిశుద్ధతను పన్నంగా పెట్టేసి, ప్రేమించకుండా బిడ్డలను గాలికి వదిలేసినట్లయితే నువ్వు చేస్తుంది ఏమిటి? పాపం. భర్తగా నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత నీ భార్య, నీ బిడ్డలు వారికి ఉన్నటువంటి అవసరాలు ఏమిటో గుర్తించి ఆ కుటుంబాన్ని పోషించవలసిన నువ్వు వచ్చిన జీతంలో సగం తాగేసావనుకో, ఏ విధంగా నువ్వు దేవుని చిత్తం చేస్తున్నావు? అదే చెప్తున్నా, భర్తగా కావచ్చు, భార్యగా కావచ్చు, తండ్రిగా కావచ్చు, తల్లిగా కావచ్చు, మీ బాధ్యతలు మీరు నిర్వర్తించినట్లయితే బేషుగ్గా ఉంటుంది. ఏం చేద్దాం? దేవుడు ఒకవేళ నీతో మాట్లాడినట్లయితే పశ్చాత్తాపడుతూ నీ జీవితాన్ని ప్రభువుకు పునరంకితం చేసుకుంటావా? ఎంతో కొంత నా జీవితంలో నేను నా బాధ్యతలు మర్చిపోయా, దేవుడు నాతో సూటిగా మాట్లాడాడు, హృదయపూర్వకంగా క్షమాపణ కోరుతున్నాను అన్నవారు ఉంటే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారు. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, దావీదు స్థిరపడిన తరువాత నీకు భయపడ్డం మానేశాడు. నాయనా, ఇది మా జీవితంలో జరగడానికి వీల్లేదయ్యా. అయ్యా, నువ్వు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు ఆధారం చేసుకొని మేము అడ్డమైన పనులు చేస్తే నాయనా మీ ఆధారాన్ని కోల్పోతాం, ఆత్మీయతను కోల్పోతాం, ఆరోగ్యాన్ని కోల్పోతాం, ఆర్థిక బలాన్ని కోల్పోతాం, అన్నీ కోల్పోతాం, అందరినీ కోల్పోతాం, అనాథలుగా మిగిలిపోతాం, అష్ట కష్టాల పాలైపోతాం. ఆ రోజు మాకు రాకుండా ఉండాలంటే ఈరోజే నాయన నీవు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞత కలిగి నీ పట్ల భయము భక్తి కలిగి జీవితాంతం నీకు రుణపడి జీవించాలి. కాబట్టి ఇక్కడి నుంచైనా బహు భయభక్తులు కలిగి ప్రతినిత్యము నాయన నిన్ను సంతోషపరచగలిగిన జీవితం మాకు దయచేయండి అయ్యా. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Thank for watching. Please subscribe, like, comment and share.